హలో అండి, ఈరోజు మా పెరట్లో ఉన్న మంచి సువాసన వచ్చే ఫ్లవరు ఈ సీజన్లో విపరీతంగా వస్తాయి. అప్పుడే అందరికీ అర్థమైపోయింది. చూసారు కదా గిన్నె మాలతీ పూలు అసలు ఎంత అందంగా ఉంటుందో, అంతే సువాసన అండి. ఈవినింగ్ టైంలో ఈ టైంలో అసలు మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. అది ఫస్ట్ ఫ్లోర్ అయిపోయి సెకండ్ ఫ్లోర్లో మిద్దె తోటలో పైకి కూడా వచ్చేసింది. ఇది దాని కింద మొదలు ఇక్కడ ఉందన్నమాట. అది చిన్న మొక్క మేము వేసినప్పుడైతే అది చక్కగా పెరిగి, కానీ ఈ మొక్కకండి ఎండ బాగా ఉండాలి, నాకు అర్థమైంది. కింద ఉన్నప్పుడు కొంచెం నీడొచ్చి సరిగా వచ్చేది కాదు. పైకి పాకుతున్న కొద్దీ ఎంత బాగా పువ్వులు వచ్చేసాయి. తొందర తొందరగా ఎండ తగిలితే బాగా విస్తరించిందనమాట మొక్క అంతా. చూసారుగా మా ఇటువైపు అంతా ఒక వైపు అంతా అదే అనమాట. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ మంచి సువాసనలు ఇస్తా సాయంత్రం అప్పుడు ఈ వేసంకాలంలో ఈ చల్లగాలులకి భలే ఉంటుందన్నమాట. అందరూ తప్పకుండా అటు చూసి మాత్రం వెళ్తారు, తల తిప్పి ఆ వాసన వచ్చేటప్పటికి తల తిప్పి చూస్తూ ఉంటారు. మాకంటే దీని వాసనలన్నీ బయట వాళ్ళే పీలుస్తూ ఉంటారు. సువాసనాభరితమైన మొక్క అసలు ఎంత అందంగా ఉంటుందండి. ప్రకృతిలో పేర్లు కూడా అలాగే పెడతారండి, మొక్కలకు తగినట్టు ఆ పువ్వులకు తగినట్టు. సాంస్క్రిట్ వర్డ్లో నుంచి ఏదైనా తీసి లేదా ఆయుర్వేద పేర్లు అలా పెడతా ఉంటారు. చూడండి ఎంత క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి. అసలు అలా స్టెమ్ పట్టుకున్న వాసన, దగ్గరికి వెళ్ళినా మంచి సువాసన. నేను ఈ వీడియోలో సౌండ్స్ కూడా ఎక్కడా కట్ చేయలేదు, న్యాచురల్గా ఉంటుందని. పైన కొంచెం గాలి మొదలైందనమాట, నిన్న మొన్న గాలులు వచ్చాయి కదా. చూడండి ఈ గిన్నె మాలతీకి ఎందుకు ఈ పేరు వచ్చిందో చూడండి. ఈ షేప్లో గిన్నెలాగానే ఉంటుంది. చిన్నప్పుడు పిల్లలకి ఇలాంటి గిన్నెల్లోనే వెండి గిన్నెల్లో అన్నాలు అవి పెట్టేవారు. సేమ్ అలా ఉంటుంది కాబట్టి గిన్నె మాలతి అని పెట్టారు. అలాగే అండి అన్ని మొక్కలకి కూడా, ఆయుర్వేదిక్ మొక్కలకు కూడా దానిలో ఏదో ఒక చిన్న పదాన్ని వాడి మొక్కలకి పువ్వులకి తగినట్టుగానే పేరు పెట్టారనమాట. ఆ పేర్లు అందంగా ఉన్నాయి. ప్రకృతిలో చూడండి ఎంత అందమైన మొక్క, చక్కగా ఈజీగా పెంచుకోవచ్చు. ఇకపోతే పెంచే విధానానికి వస్తే చిన్న మొక్క నర్సరీలో తెచ్చేసి వేసుకోవచ్చండి. అంట్లు మామూలుగా ప్యాకెట్స్లో దొరుకుతాయి, పెద్ద మొక్క కూడా అవసరం లేదు, ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే కొంచెం నేల చిన్న సందుల్లాగా ఉండి చిన్న కార్ షెడ్ల దగ్గర చిన్న ఖాళీ ఉన్నా సరే వేసేసుకోవచ్చు. నేల మీద అయితే బాగా వస్తుంది. జీరో మెయింటెనెన్స్ అండి. ఎలాంటి చీడపీడలు కానీ తెగుళ్ళు కానీ నేను చిన్నప్పుడు చూడలేదు, ఈ మధ్య కాలంలో కూడా చూడలేదు. అందుకే హ్యాపీగా వేసుకోవచ్చు. మీకు చూసిన కొద్దీ ఆ పువ్వుల్ని చూడాలనిపిస్తానే ఉంటుందండి, అంత అందంగా ఉంటాయి. ప్రతిరోజు చూసినా సరే మళ్ళీ సీజన్ కోసం నేను చూస్తూ ఉంటా, అబ్బా ఎప్పుడు వస్తాయో బాబు ఈ పువ్వులు అనుకుంటా ఉంటాం అనమాట. ఈ వేసవిలో చిన్నప్పుడైతే ఆరు బయట వీటిని పందిళ్ళ మీద పాకిస్తా ఉండేవారు అనమాట. ఇంటి ముందు అటు కింద కుర్చీలు వేసి కూర్చున్నా, మంచాలు వేసి కూర్చున్నా చాలా మంచి సువాసనలు వెదజల్లుతూ ఒక రకమైన హాయిగా అనిపించేది అనమాట. ఇప్పుడైతే అంతా ఏసీ రూముల్లో కూర్చుని ఈ ప్రకృతికి దూరంగా ఉంటున్నారు కానీ ఎవరూ అలా కూర్చునే వాళ్ళే కనపట్లేదు. నాకు ఇష్టమైన పువ్వుల మొక్కల్లో ఇదొకటండి. మీ అందరికి కూడా ఇది బాగా నచ్చుతుంది, ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను నేను ఈ వీడియో.